அத்திம் சுஸஸ் மரிய பரமணியர் மாஜி சிங்கர் அதி అదేవిధంగా తీర్థం గ్రామానికి చెందిన మైనారిటీ సోదరులు

ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ ఎన్ సార్ గారికి ఇతర గౌరవ నాయకులకు ఆఫీసర్లందరికీ నా నమస్కారం మరి నేను పన్నెండు డిపోకు వచ్చి దాదాపు ఇరవై నెలలు అవుతా ఉంది సార్ వచ్చాక కొత్త ప్రభుత్వం కామైంది ఎన్నో సర్వీసులు కవన్ రెడ్డి పోయినాయి కానీ కేవలము మన గౌరవ ఎమ్మెల్యే గారి సార్ చొరవ వల్లనే దాదాపు ఏడు కొత్త సర్వీసులు ఒక ఐదు నెలల కింద ప్రారంభించడం జరిగింది ఇటీవలనే చిత్తూరు మొదలపల్లి రెండు ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా ప్రారంభించడం జరిగింది ఇంకా సార్ ఎటువంటి ప్రయత్నము ధన్యమంటారు లోపం లేకుండా విపరీతంగా సార్ ఈ కృషి వల్లనే ఇంకా కుప్పం నుంచి ఏడు సర్వీసులు ఇంకో వారం రోజుల్లో రాబోతున్నాయి ఆ సర్వీసులు వచ్చాక ఏదైనా సర్దుబాటు ఉంటే మన కృష్ణమూర్తి సార్ అడిగినట్టు పూర్తిగా ఏదైనా సర్దుబాటు చేసే ఇంకా అవకాశం ఉంటుంది ఇప్పటికైతే ఈ రెండు రెండు రౌండ్ ట్రిప్లు మన పల్లె నుంచి దాసరపల్లికి నడపడం జరుగుతూ ఉంది ఇంకా రాబోయే సార్ ఈ చొరవ వల్ల వస్తున్నటువంటి ఆ సర్వీసుల్ని దాంట్లో ఏదైనా అడ్జస్ట్మెంట్ ఉంటే ఖచ్చితంగా చేస్తామని నేను తెలియజేసుకుంటాను ధన్యవాదాలు బయటపూర్ మండలం తిరుచి గ్రామ పంచాయతీ ఈరోజు మనకందరికీ శుభదినం ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు అందులో భాగంగా గౌరవ శాసనసభ్యుల వారు ఈ తీర్థం గ్రామానికి ఆ రోజు ఇదే ఆసుపత్రి దగ్గరికి ఆ ప్రోగ్రాం గురించి రావడం జరిగింది ఆ ప్రోగ్రాంలో మీరు ఎన్నో సమస్యలు కూడా ఎమ్మెల్యే కోవడం జరిగింది ముఖ్యంగా ఒక డ్రైంగ్ తర్వాత వచ్చి ముందర ఒక సిసి రోడ్డు తర్వాత వచ్చి ఒక బోర్డు ప్రసంగం మనం పెట్టి ఒక పేరు కావాలని ఆ రోజు కోరుతూ బ్రెయిన్ శాంక్షన్ చేసి దాని బోర్డులో తెగించడం జరిగింది అదేవిధంగా బ్రెయిన్ శాంక్షన్ చేసి మొట్టమొదటిగా డ్రైన్ కూడా కంప్లీట్ చేసింది ప్రతం నేనే చెప్పి మీకు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు కూడా మనం కంప్లీట్ చేసుకుందాం మన అదృష్టం అదృష్టం కొద్ది రోజులు వాటర్ వచ్చి కూడా ఆ ఫసల మాటలు నిలిచిపోయిన తర్వాత కూడా మళ్ళా మీరు అడిషనల్ గా బోర్ కావాలంటే కూడా ఇంకో బోర్ కూడా అన్నగారి శాంక్షన్ చేసి గత పదహారు వేల వెనకాల కూడా మనం బ్రహ్మాండమైన వాటర్ కూడా పడుద్ది ఎందుకంటే దగ్గరలో మీరు పండుగది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ మాట కూడా మిగిలిస్తే ఊరికి బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అది కూడా మీకు శాంక్షన్ చేసిస్తాం ఇకపోతే ఈ దృత్తం గ్రామంలో దాదాపు ఈ రోజు నూట ముప్పై మందికి ఇంటి నివాస స్థలాల పట్టాలు కూడా అందించే కార్యక్రమం శాసనసభ్యుల ద్వారా చేయడం జరుగుతా ఉంది కాబట్టి ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాను కూడా మీరు ఒకసారి గుర్తించాలా ఎందుకంటే రెండో సార్ కూడా ఎప్పుడే ఉన్నారు నాకు నన్ను వాడనప్పుడు సార్ మన మనకు సంబంధించిన డిపార్ట్మెంట్లే అలా మీరు ఏం తెలుగుదేశం పార్టీ ఏం చేసుకోలేదు అన్నాడు ఏం ఏం సమాచారం కూడా ముందు పురుషుల సర్టిఫికెట్ ఐదు ఐదు రోజులు తీసుకుంటా ఉన్నాడు అంటే నిజంగా అబద్ధమైన తేదీ సార్ మీరు మామూలు ఏం తీసుకుంటాం లేదంట అది కూడా ఆ తగ్గిదారు చెప్పారు కాబట్టి ఆ తేడా సార్ కూడా మీరు గుర్తించుకోవాలని చెప్పి పేర్కొంటూ ఇంకా ఈ గ్రామానికి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్ని ఏదైనా ఉంటే సంక్షేమ కార్యక్రమాల్ని గౌరవ శాసన సభ్యుల ద్వారా అందించే కార్యక్రమాన్ని చేసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రయత్నాలు ధన్యవాదాలు జరుపుతున్నాను హౌసింగ్ సంబంధించి ఈ రోజు దాదాపు నూట ముప్పై ఇళ్ళ పట్టాలు ఈ రోజు ఒకేసారి మీకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది అన్ని పట్టాలు ఇచ్చిన తర్వాత ఇల్లు కూడా పూర్తి స్థాయిలో మీకు శాంక్షన్ చేసి అదేవిధంగా తీర్థం గాని అన్ని కూడా ఈ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరు అర్హులైనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఎక్కడైతే మీ అనుభవంలో ఉండేటువంటి భూమిని మీకు కావలసినటువంటి మీకు నిజంగా భూమి లేకపోతే ప్రభుత్వ భూమి ఉంటే మీ పేరుతో పట్టా ఇస్తారు మీకు సొంత జాగా ఉండి దానికి రికార్డు లేకపోతే అనుభవ ధృవీకరణ పత్రం అనేది ఇచ్చి దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ గానీ క్యాస్ట్ సర్టిఫికేట్ గానీ రెండు అప్లోడ్ చేసి ఈ నెలలోనే ఎందుకంటే పదిహేనో తేదీ లోపల మనము దాన్ని అప్లోడ్ చేయాలని చేస్తే మనకు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు డబ్బులు వచ్చి రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ డబ్బులు ఆ ఇంటికి కావాల్సినటువంటి డబ్బులు వస్తాయి కాబట్టి ఆ నూట ఇరవై కూడా శాంక్షన్ చేసి పూర్తి స్థాయిలో మీకు వస్తాయి ఖచ్చితంగా కూడా ఆ ఇల్లు పక్కా హౌసింగ్ కూడా కట్టుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇవే కాకుండా ఇంకేదైనా సమస్యలు ఉంటే వాటినన్నింటినీ కూడా మీరు అర్జీల రూపంలో ఇచ్చినా వాటి అన్నింటినీ పరిష్కరింపజేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను అదే కాకుండా ప్రధానంగా మన తీర్థం పక్కనే అందరి నియమకాలువ పోతా ఎందుకంటే గతంలో మనకు కాలవకు లైనింగ్ లేదు లైనింగ్ లేని దాని వల్ల నీళ్లు పూర్తి స్థాయిలో ఇక్కడికి రాలేకపోతా ఉన్నాయి అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మనకి ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ పుంగనూరు రెండు బ్రాంచ్ కెనాల్స్ కు దాదాపు ఆరు వందల రూపాయలు నాలుగు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలతో ఆ లైనింగ్ వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నారు ఆ లైనింగ్ ద్వారా ఏవైతే నీళ్లు వేస్ట్ కాకుండా వస్తాయి మనకు ఈ తీర్థంలో నీరు నాకు ఇచ్చినటువంటి అర్జీలో ఎక్కడైనా చెరువులకు కానీ ఆ పక్కన కుంటలకు కానీ డైవర్షన్ కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడే చెప్తే దాని డైవర్షన్ సంబంధించి కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేస్తాం ఎందుకంటే అర్జీ కూడా డైవర్షన్ లేదు డైవర్షన్ అవకాశం ఉండేది ఎక్కడైతే డైవర్షన్ అవకాశం ఉందో అవకాశం ఉండే కాదు ఎందుకంటే కాలం కంటే మెట్లు ఉండేదానికి డైవర్షన్ రాదు కాలం కంటే సప్లై ఛానల్ ఉందో కుంట నుంచి కుంటకు చెరువు నుంచి చెరువుకు సప్లై ఛానల్ పోయడానికి అవకాశం నేచురల్ గా అంటే ప్రకృతి సిద్ధంగా పోయేటువంటి అవకాశం ఉందో ఆ రకమైనటువంటి పోయే జాగాలో ఖచ్చితంగా కూడా దానికి సంబంధించినటువంటి వెంటలు పెట్టి ఆ కుంటలు నింపుకునేటువంటి కార్యక్రమం చేయడానికి కూడా ఈ రోజు ప్రభుత్వం ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన ప్రపోజల్ కూడా ప్రభుత్వం వద్ద తీసుకుపోతాను తొలిదికైతే ఈ యొక్క హంగ్రీ నివాస్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఫ్యూచర్ ప్లాన్ లో ఉన్నాడు ఎందుకంటే ఈరోజు హంగ్రీ వివా హెచ్ఎన్ఎస్ఎస్ కాలేరు నగిరి జిఎన్ఎస్ఎస్ రెండు కూడా లింక్అప్ చేస్తే గానీ మన పూర్తి స్థాయిలో నీళ్ళు ఈ యొక్క టైలెండ్ కంటే లాస్ట్ దాకా కూడా వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి దానిపైన కూడా మరి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది కూడా పూర్తి చేసుకుని ఇటు పలమనేరు కుప్పం ఈ ప్రాంతం అంతా కూడా మరి నివారించి నీళ్లు రావడానికి తప్పనిసరిగా కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా ఉంది కాబట్టి త్వరితగతిన దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నట్టు చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం కల్పించినటువంటి తీర్థానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సోదరు సోదరి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు ఎప్పటి నుంచినో ఈ గ్రామానికి గతంలో ఉన్నటువంటి బస్ సర్వీస్ ను పునరుద్ధరించుకోవాల ముఖ్యంగా స్కూల్ కు కాలేజీలకు పోయేటువంటి పిలకాయలకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు బస్ సర్వీస్ కావాలని చెప్పి చాలా సందర్భాల్లోనే మీరు కోరడం జరిగింది ఈరోజు గారు బస్ సర్వీస్ ను పునః ప్రారంభించుకుంటావడం అంటే గతంలో ఉండే బస్సే మధ్యలో ఆగిపోయింది ఇప్పుడు మళ్ళా దాన్ని వదిలి పెట్టుకుంటా ఉన్నాం అంటే ఇప్పుడే గ్రామంలో ఉన్నటువంటి కృష్ణమూర్తి గారు కానీ పెద్దలు నేను మూడు మాటలు చెప్పిన గంగపండగ ఉపయోగించుకుందాం గంగపండు బస్ వేసింది గంగపండగరే చేసేది మనకు ప్రతిరోజు పిల్లలు పోయేదానికి బస్సు కావాలి పిఎం గారి దగ్గర బస్సులు లేవంటా ఉన్నాడు నేను ఇక్కడ మాట్లాడాల్సిన మాట్లాడకూడదు కానీ పలుమునేరి డిపో అనేది రాష్ట్రంలోనే నెంబర్ వన్ డిపో పలమనేరి డిపో ఆదాయంలో కూడా గతంలో చాలా షీడ్లు వచ్చినాయి చాలా రకాలుగా ఈ డిపో గురించి ఈ డిపోలో ఉన్నటువంటి వాళ్ళ మేనేజర్లు కానీ వాళ్ళందరినీ కూడా అభినందించారు అయితే మనకేమైందంటే గత ప్రభుత్వంలో పుంగునూరులో ఒక డిపో పడింది ఆ బస్సులన్నీ ఏడుండే బస్సులు కొత్త బస్సులు తెచ్చుకోకుండా మనం ఖాళీగా ఉన్నామని పుంగునూరు డిపో అర్ధం బస్సులు తీసుకోపోయినా ఆ రోజు మంత్రి సరే మన అధికారం వస్తుంది కదా మళ్ళా మనం ఎనికి తెచ్చుకుందామని గవర్నమెంట్ వస్తానే ఇంకొక పక్క ఉండే బస్సులు అంటే ఈ పక్క వెళ్ళిపో మధ్యలో మనం ఉన్నాం అర్థం బస్సులు పుంగునూరు అర్థం బస్సులు దక్షిణానికి సమస్య చెప్తామంటే అందుకే మాట్లాడచ్చునా మాట్లాడకూడదు అని చెప్పిన ఆ రోజు నుంచి కూడా ఈ డిపోలో బస్సులు మాకు అవసరం ఈ డిపోలో ఖచ్చితంగా బస్సులు ఇవ్వాలని నేను శాసనసభ్యుడు మొదటి రోజు మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఇమీడియట్ గా కొన్ని బస్సులు ఇమీడియట్ గా మన ఇచ్చినారు అయినా సరిపోవు ఇంకా కూడా కావాలా ఈ రోజు ఈ బస్సు ఏదైతే మనము వినాగ్రేట్ చేస్తా ఉన్నామో పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు పూర్తి స్థాయిలో అది ఇంకా కూడా ఈ బస్సు పూర్తి స్థాయిలో మనకు ఉపయోగపడదు అనేది అందరు ఆలోచన కాబట్టి డిఎం గారు ఇక్కడ ఉన్నారు త్వరితగత్తిన ఒక నెలలోనో రెండు నెలలోనో అడిషనల్ సర్వీస్ లేసి ఎందుకంటే కర్ణాటక బాగుండేది ఖచ్చితంగా కూడా ఇప్పుడు కృష్ణబాబు చెప్పినట్టు కర్ణాటక నుంచి కూడా ఆంధ్రాకు సర్వీస్ ఏదైతే మున్బాగా డిపో నుంచి కూడా మనకు కర్ణాటక బస్ ఏదైనా ఆంధ్ర కనెక్టివిటీ అయితే ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ తో నేను మాట్లాడతా రవాణా శాఖ మంత్రి కూడా నాకు చాలా బాగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి అతనితో కూడా నేను ఒక లెటర్ రాసి గవర్నమెంట్ కూడా ఒక లెటర్ రాసి ఇక్కడ మనకి ఏదైతే కర్ణాటక నుంచి మనకి ఏదైతే లింక్ బస్సెస్ కావాలో అది కూడా రావడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేద్దాం అయినా కొంత సమయం లేట్ అయినా ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే బస్ వేసేది ముఖ్యం కాదు బస్ ఎక్కాలి బస్ ఎక్కకపోతే మన వీళ్ళు బస్సు నిలిపిస్తారు కలెక్షన్ రావాలి మనం బస్సు కావాలంటాం బస్సు ఎక్కకుండా ఇంటి ముందు రాక వస్తే కబాన్ ఆటోలో కూర్చొని వెళ్ళిపోతే ఇది మన బస్సు ఆర్టీసీ బస్సు మన ఆస్తి మీ అందరి ఆస్తి ఆటో మన ఆస్తి కాదు అది ప్రైవేట్ ప్రాపర్టీ మన ఇంటి ముందు నిలుపుతాడు మన ఇంటి ముందు ఆటోల్లో వెళ్ళిపోతే ఈ బస్సు కలెక్షన్ లేకపోతే కూడా వాళ్ళు నింపేస్తారు నిలిపేస్తారు మంత్రి చెప్పిన నిలుపుతారు ముఖ్యమంత్రి చెప్పిన నిలుపుతారు ఎందుకంటే ఆ బస్సు రన్ చేసేటప్పుడు దానికి కావలసినటువంటి మెయింటెనెన్స్ కానీ లాభాలు కానీ ఖచ్చితంగా ఆర్టీసీ కార్పొరేషన్ ప్రభుత్వం వచ్చింది ఆర్టీసీ డిపార్ట్మెంట్ కు వస్తేనే వాళ్ళు దాన్ని కంటిన్యూగా ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు కలెక్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఆర్టీసీ బస్సును పూర్తిగా కూడా వినియోగించుకోండి ప్రతి ఒక్కరూ కూడా ఆర్టీసీ బస్సు లో ఎక్కండి ఆర్టీసీ బస్సు మనకు సురక్షితము ఏదైనా ప్రైవేట్ దాంట్లో కంటే కూడా ఆర్టీసీ బస్సులో ఎక్కితేడెక్కినా ఏడైనా దిగినా వచ్చినా ప్రాణాలకు కానీ దానికి ఇంటికి చేర్చేది మన ఆర్టీసీ కాబట్టి అందరూ కూడా ఆర్టీసీ బస్సు ఉపయోగించుకోండి ఖచ్చితంగా దగ్గర మీకు ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకొస్తూ గతంలో నేను ఏదైతే ఈ గ్రామానికి వచ్చినప్పుడు డ్రైనింగ్ సంబంధించి కానీ మీకు కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ ఎక్కువించినో పైన తీర్థం గ్రామంలో ప్రాగనీటి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి బిట్రో పండపై ఎప్పుడు కూడా మనకు పోతే ఆ ఏరియా నీళ్లు ఎక్కే పరిస్థితి లేదు ఈరోజు చూసిన ప్రమాణంగా డ్రిల్లింగ్ అయితే నీళ్లు బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది తీర్థం అట్లా రెండు తీర్థాలకు ఇచ్చేదానికి తీర్థాన్ని ప్రసాదించిన భగవంతుడు దాన్ని త్వర త్వరితకెత్తిన దానికి కావాల్సినటువంటి పైప్ లైన్ కావచ్చు మోటార్లు కావచ్చు అవన్నీ కూడా కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో ఇచ్చేదానికి ప్రభుత్వ పరంగా తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఇదే కాకుండా